నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని ముస్లింలకు అన్ని రకాలుగా అండగా ఉంటూ వారి యొక్క అభివృద్ధి ఎదుగుదలకు సహకరిస్తానని ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలోని జామా మసీదుపై నూతన నిర్మాణ పనులను ఆయన ప్రారంభించారు. అనంతరం మసీద్ ఆవరణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మసీదు కమిటీ సభ్యులతో పాటు వివిధ ముస్లిం సంఘాల బాధ్యులు ఎమ్మెల్యేని పూలమాలలు, శాలువాలతోటి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు ముస్లింలకు అన్ని విధాలుగా అండగా ఉంటానని హామీ ఇచ్చినట్లుగానే ముస్లిం సంక్షేమం, అభివృద్ధి కోసం పకడ్బందీ ప్రణాళికలతో మసీద్, దర్గా, ఈద్గాల అభివృద్ధికి తన సహకారం ఎల్లప్పటికీ ఉంటుందని, జిల్లా కేంద్రంలోని దర్గాల అభివృద్ధి కోసం నిధులు త్వరలోనే కేటాయిస్తారని ఆయన ఈ సందర్భంగా వారికి హామీ ఇచ్చారు. జామా మసీద్ సెల్లార్ పనులు పూర్తి చేయడమే కాకుండా మసీద్ నిర్మాణ పనులు పెండింగ్ లేకుండా పూర్తి చేయించే బాధ్యత తానే తీసుకుంటానని ముస్లింలకు ఆయన భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లిం సంక్షేమం, అభివృద్ధి కోసం రానున్న రోజుల్లో ఇంకా అనేక పథకాలతోటి ముందుకు రాబోతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సంఘాల పెద్దలు, వివిధ మస్జిద్ కమిటీల బాధ్యులు, యువజన సంఘాల బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
بيدك الخير إنك على كل شيء قدير.
ఆమీన్.